ఇలా అనేక మంది దళితులన్నా పాస్టర్, క్రైస్తవ పాస్టర్ల యొక్క మాయమాటలకు లోనయ్యి క్రైస్తవులు కన్వర్ట్ అయ్యి వాళ్ళు బీసీసీ కావాలి.
అవును.
ఈయన భారత రాజ్యాంగం గౌరవిస్తాడు కదా, అంబేద్కర్ వాదాన్ని గౌరవిస్తాడు కదా. అదే ఆ భారత రాజ్యాంగంలో స్పష్టంగా 1950 రాష్ట్రపతి ఉత్తర్వులు ఆర్టికల్ 341 స్పష్టంగా చెప్తున్నాయి. ఏమని? ఎవరైతే దళితులు ఎస్సీ కులాల నుంచి క్రైస్తవులు కన్వర్ట్ అవుతారో లేదా ఇస్లాంలో కన్వర్ట్ అవుతారో బీసీసీ అవుతారు. అరే రారా నాయన, ఇయ్యలా రాజకీయంగా కావచ్చు, విద్య, ఉద్యోగ రంగాల్లో నిజమైన దళితుల యొక్క పుట్టగొట్టి వీళ్ళందరూ కూడా కన్వర్ట్ అయిన వాళ్ళందరూ కూడా బతుకుతున్నారు. అసలు ఇప్పటి వరకు ఇంకా చాలా మందికి రిజర్వేషన్ అంటే ఏందని కూడా తెలియదన్న. ఇట్లా ముఠా కొడుకు ఇక్కడ కూర్చొని పాల్తు మాటలు మాట్లాడుతుంటారు. రండి, మేము గ్రామాలలో మేము చైతన్యం చేస్తున్నాం గ్రామీణ స్థాయిలో. మరి ఈయనది అంబేద్కర్ వాదే కదా, మరి దీనికి ఏం సమాధానం చెప్తాడు? ఇదే నక్సలైట్లు ఇన్ఫార్మర్ అనే బంటి రాధా ఒక మహిళను, ఎగ్జాంపుల్ బంటి రాధా.